ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కె ఈరన్న ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా మడకశిర నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కె ఈరన్న ఆధ్వర్యంలో మడకశిర పట్టణంలో గల తెదేపా కార్యాలయం నుండి ర్యాలీగా వెళ్లి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి, అలాగే అంబేద్కర్ విగ్రహానికి, వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మడకశిర పట్టణం పెనుగొండ రోడ్లో గల తులసిధామ వృద్ధాశ్రమంకు వెళ్లి నారా లోకేష్ పేరు మీద వేణుగోపాల స్వామి ఆలయంలో అర్చన మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తల నడుమ కేకును కట్ చేసి నారా లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. తులసిధామ వృద్ధాశ్రమంలో వృద్ధులకు మాజీ శాసనసభ్యులు ఈరన్న మరియు తనయుడు డాక్టర్ సునీల్ కుమార్ చేతుల మీదుగా అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈరన్న మాట్లాడుతూ యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన వచ్చారని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువగళం తర్వాత గుర్తించినటువంటి ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించే దిశగా నారా లోకేష్ పూర్తి స్థాయిలో సన్నద్ధమైనారని ఈ సందర్భంగా ఈరన్న తెలియజేశారు. అదేవిధంగా భావితరాలకు గొప్ప నాయకుడిగా ఎదిగిన నారా లోకేష్ నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని తెదేపా శ్రేణులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ అనుబంధ కమిటీ సభ్యులు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మెంబర్లు, నారా లోకేష్ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. AR five news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
సునీల్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు.